భగ భగ భగమండి సూర్యుని కిరణం నువ్వన్నా, మా చితికిన బతుకుల చీకటి చీల్చే వెలుగైనావన్నా. ఏయ్! భగ భగ భగమండి సూర్యుని కిరణం నువ్వన్నా, మా చితికిన బతుకుల చీకటి చీల్చే వెలుగైనావన్నా. నువ్వొక్కడివే నీ కోసం చేస్తున్న యుద్ధమిది కాదన్నా, అడుగు అడుగునా మోసపోయిన మనుషుల వ్యధ ఇది జగనన్నా. గడప గడ్డపై పుట్టిన నువ్వు గడప గడపకొచ్చావన్నా, గడప గడ్డపై పుట్టిన నువ్వు గడప గడపకొచ్చావన్నా, మా గుండె తలుపు తట్టావన్నా. మా బాట నువ్వే, బతుకు నువ్వే, త్యాగం నువ్వే జగనన్నా, గమ్యం నువ్వే, గమనం నువ్వే, గగనం నువ్వే జగనన్నా. బాట నువ్వే, తూటా నువ్వే, తెగింపు నువ్వే జగనన్నా, ధైర్యం నువ్వే, దైవం నువ్వే, జననేత జగనన్నా. భగ భగ భగమండి సూర్యుని కిరణం నువ్వన్నా, మా చితికిన బతుకుల చీకటి చీల్చే వెలుగైనావన్నా. చరిత్రలు చూశాము, జలయజ్ఞ భగీరథ రైతు బాంధవుడు రాజశేఖరుడి రామపాలన. దైవంలా వెలిగాడు, తన చివరి శ్వాసను ప్రజల కోసమే అర్పించిన అఖిలాంధ్ర నేతగా. ఆ చరిత్రనే స్ఫూర్తిగా పొంది తండ్రి బాటలో నడిచావు, రైతన్న రాజ్యమే సాధిస్తానని తండ్రి మాటనే.
ఆదేశానుసారంగా రాష్ట్రంలో రైతులకు అండగా నిలబడే పరిస్థితి ఉంది ఈరోజు. ఎందుకంటే ఆయన ఆదేశానుసారంగానే ఇక్కడ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, సర్పంచులు, రైతులు, అలాగే కార్పొరేషన్ చైర్మన్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అందరూ కూడా, ఇక పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేసినటువంటి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మోసపోయినారు, 2024లో కూడా మోసపోయినారు. ఎందుకంటే ఆయన హామీలు ఇచ్చిండేది సూపర్ 6కు ఏ విధంగా కూడా ఆ రోజు ప్రజలు నమ్మినారు. ఆ విధంగా నమ్మిన తర్వాత ఈ రోజు చంద్రబాబు నాయుడు ఏ విధంగా కూడా ఒక్క సూపర్ 6లో ఒక్కటి కూడా అమలు చేయకోకుండా 50 ఏళ్ళకి మళ్ళా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆ తర్వాత రైతు భరోసా కానీ, తర్వాత 18 ఏళ్ళకే 18,000 ఇస్తాననే విషయం కానీ, తర్వాత నిరుద్యోగ భృతి ఇస్తానని కానీ, 50 ఏళ్ళకి పెన్షన్ ఇస్తానని కానీ, రైతులకి పరంగా కూడా అన్ని రకాలుగా ఏ విధంగా కూడా హామీ నెరవేర్చుకోకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు పరిపాలిస్తా ఉన్నాడు. సంపద సమకూర్చుకుంటా అన్నాడు. సంపద సమకూర్చుకుంటా అంటే ఏ విధంగా సంపద సమకూర్చుకుంటాడు అనుకున్నా అందరూ కూడా ప్రజలంతా కూడా. ఈ రోజు ఏం చేస్తా ఉన్నా అంటే ప్రజల మీద 16,000 కోట్ల కరెంటు భారం వేసి సంపద సమకూర్చుకునే పరిస్థితి చేస్తా ఉన్నాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఓడరేవులన్నీ కూడా ఆ రోజుల్లో ఆయన హయాంలో కట్టినాడో అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేసి దాని ద్వారా ఆదాయం తీసుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు ముందుకు పోతున్నాడు. మెడికల్ కాలేజీలు ఆ విధంగానే ఈ రోజు పేదల పరంగా మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేస్తే వాళ్ళకి లేకుండా ఈ రోజు అన్ని విధాలుగా కూడా ఈ రోజు చంద్రబాబు నాయుడు దాన్ని ముందుకు పోనీయడంలే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రం చరిత్రలో ఇది 17 మెడికల్ కాలేజ్ ఇచ్చారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధైర్యవంతుడని చెప్పేసి కూడా ప్రతి వారు గమనించాలి. ఎందుకంటే పేదల గురించి, పేదల పట్ల ఉన్నటువంటి ఆయన బాధల గురించి తెలుసుకున్నారు కాబట్టి ఈరోజు 17 మెడికల్ కాలేజ్ ఇచ్చేసి దాని ద్వారా ప్రజలకి వైద్యం అందించాలని చెప్పేసి ఉద్దేశంతోనూ మన ఆదోని కూడా ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏ ఒక్క హామీ నెరవేర్చుకోకుండా రైతులకి కూడా గిట్టుబాటు ధర లేదు, రైతు భరోసా లేదు. దాంతోపాటు రైతులు ఈరోజు వరి పంటకి గిట్టుబాటు ధర లేకుండా 1782 రూపాయలు ఆ రోజుల్లోన జగన్మోహన్ రెడ్డి గారు వరి రైతులకు ఇస్తే, ఈరోజు తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పేసి ఇది లేదని దళారులకు అమ్మం అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తా ఉందంటే ఇది ఘోరంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏవేవైతే గతంలో ఏ విధంగా నెరవేర్చినారో ప్రతి వారికి తెలుసు. ఆయన ఏదున్నా కూడా బాధపడలే. ఎందుకంటే ఈ రోజు సూపర్ 6 నమ్మినారు, నేను ఇచ్చే హామీలు నమ్మలేకపోయినారు ప్రజలు. అయినా నేను బాధపడే పరిస్థితి లేదు. వాళ్ళ తరపున పోరాటం చేస్తాం. ఏదున్నా కూడా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు కూడా ప్రజలకు అండగా ఉంటామని చెప్పేసి, ఎవరికి ఏమైనా కష్టాలు వచ్చినా కూడా దానికి అండగా ఉంటామని చెప్పేసి ఉద్దేశంతోనే ఈ రోజు జిల్లాల వారీగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ రోజు రైతుకు అండగా నిలబడేదానికి, రైతుకు ధైర్యం వచ్చేదానికి, రైతుకు గిట్టుబాటు ధర కల్పించే విషయంలో కూడా మేమంతా ముందున్నా ఉన్నామని చెప్పేసి తెలియజేసేదానికే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జిల్లా, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో కూడా ఏర్పాటు చేశామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా ఇలాంటి ప్రభుత్వాన్ని నమ్మిన ప్రజలు మోసం చేశారు కాబట్టి ఇప్పటికే 6 నెలలకే విసుగొచ్చింది అందరికి కూడా. ఏ విధంగా కూడా ఈ రోజు ఈ ప్రజలకి పార్టీ మీద వాళ్ళ అదే అంటే ఇప్పుడు అధికార పార్టీ మీద వ్యామోహం తగ్గిపోయింది, ఇవ్వలేరని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. ఏదున్నా జగన్మోహన్ రెడ్డిని నమ్ముతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన వాటిని నెరవేర్చే విషయంలో కూడా ప్రతి వారు కూడా, ప్రతి రైతు కూలి, రైతులు, ప్రతి యువత అందరూ కూడా ఈరోజు ఆలోచన చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అదే కాకుండా కార్యకర్తలు మాకేం చేయలేదే, మా గత ప్రభుత్వం అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నారు. ఇలాంటి విషయంలో జగన్మోహన్ రెడ్డి కూడా అందరూ మాట్లాడినాం. ఆయన ఒకటే చెప్తా ఉన్నారు, గతంలో పొరపాట్లు జరిగినా ఆ పొరపాట్లకు ముందు జరగవు, ఏదున్నా కూడా అందరికీ న్యాయం చేస్తామని చెప్పేసే విషయాన్ని గట్టిగా ఈ మీటింగ్ లో చెప్పమన్నాడు. అందుకే ఈ మీటింగ్ లో మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం, ఎలాంటి సమస్య లేదు, మనం పోరాడదాం. ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొనే సిద్ధంగా ఉన్నాం. జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా కూడా ఈ టీం అంతా కూడా వస్తుంది, వాళ్ళతో మాట్లాడుతుంది, వాళ్ళకి సాయం అందించేదానికి కూడా ఇప్పుడు ఎవరెవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు, కౌన్సిలర్లు కానీ, కార్పొరేటర్లు కానీ, మాజీ ఎంపీ కానీ, మాజీ ఎమ్మెల్సీ కానీ, ప్రజెంట్ ఎమ్మెల్సీ కానీ, ప్రజెంట్ ఎమ్మెల్యే కానీ, అందరూ కూడా ఒక ఐక్యతతో ఉంటే ప్రజలకు అండగా నిలబడితే ధైర్యంగా వాళ్ళంతా కూడా ధైర్యాన్ని ఇస్తా ఉన్నాం. ఇలాంటి సమస్యలు అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వారికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు జగన్మోహన్ రెడ్డి ద్వారా తెలియజేస్తానని చెప్పి నేను తెలియజేస్తాను.
ఉప ముఖ్యమంత్రుల లేకుంటే సామాన్య ప్రజలు కూడా అంత లాజిక్ లేకుండా మాట్లాడు. కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, రెడ్ బుక్ మెయింటైన్ చేస్తున్నటువంటి లోకేష్ గారు కానీ ఈరోజు రైతుల గురించి ఆలోచించండి. ఈరోజు పత్తి రైతులు కానీ, టమోటా రైతులు కానీ, వరి రైతులు కానీ అమ్ముడుపోయే పరిస్థితి లేక తడిచిపోయి ధాన్యము అప్పులు చేసి ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులలో ఉన్నారు. మీరు 20,000 రూపాయలు ఎగరగొట్టి మోసం చేసినారు. రైతు బీమా పథకం లేకుండా, పంటల బీమా పథకం లేకుండా మోసం చేసినారు. ఆర్బీకేను క్లోజ్ చేసినారు. ఏది రైతుల గురించి ఆలోచించే పరిస్థితి లేకుండా చేసినారు. కాబట్టి ఈరోజు రైతుల ఉసురు కొట్టుకోవద్దు, ఇది మీకు మంచిది కాదని కూడా నేను తెలియజేస్తాను.